ప్రస్తుతం దేశవ్యాప్తంగా పదిహేనేళ్ల నాటి వాహనాలను రద్దు చేసే విధానం ఉంది. ఇది పక్కాగా పాటించనప్పటికీ పదిహేనేళ్ల నాటి వాహనాలకు ఎఫ్సీ లేదు. ఈ దశలో వాహనాలు విడుదల చేసే కాలుష్యం ఆధారంగా వాహనాలను పారవేసే విధానాన్ని ప్రభుత్వం రూపొందిస్తోంది. వాహనాల వయసు ఆధారంగా కొత్త నిబంధనను రూపొందించలేదని అధికార వర్గాలు తెలిపాయి. Society of Indian Automobiles Manufacturers వార్షిక సదస్సులో మాట్లాడుతూ భారతదేశంలో వాహన స్క్రాపింగ్ విధానం మారబోతుందని రోడ్డు రవాణా మరియు రహదారుల మంత్రిత్వ శాఖ కార్యదర్శి అనురాగ్ జైన్ అన్నారు. ఇందుకోసం సంప్రదింపులు కొనసాగుతున్నాయి. ఇక నుంచి అధిక కాలుష్యంతో వాహనాలు నడపలేం. పదిహేనేళ్ల తర్వాత రద్దు చేసే విధానం తప్పనిసరి కావడంతో చాలామంది నిరసన వ్యక్తం చేస్తున్నారు. నేను బాగా మెయింటైన్ చేసుంటే మీరు నా వాహనాన్ని ఎందుకు స్క్రాప్ చేయాలనుకుంటున్నారు? ఇంత మంచి వాహనాన్ని ఎందుకు వదిలించుకోవాలి అని ప్రజలు అడుగుతున్నారు. కాబట్టి వారి డిమాండ్ను అంగీకరించడానికి భారతదేశంలోని వాహన స్క్రాపింగ్ విధానాన్ని మార్చబోతున్నారు. కాబట్టి ఇక మీదట కాలుష్యం ఒక పాయింట్ను సృష్టిస్తుంది. ఈ పాయింట్ ఆధారంగా ఉద్గార పరిమితి దాటిన వాహనాలకు అనుమతి ఉండదు. అంటే పదిహేనేళ్లు దాటినా ఎక్కువ కాలుష్యం కలిగించని మంచి కండిషన్లో ఉన్న వాహనాలను తొలగించరు. ఇకపై వాహనాల వయసు ఆధారంగా వాటిని తొలగించరు. ఉద్గార పరిమితిని మించిన ఏ వాహనమైనా అది బిఎస్ వన్ లేదా బిఎస్ టూ అయినా అనుమతించబడదు. ఉద్గార పరిమితులను మించని వాహనాలు అనుమతించబడతాయి. ఇందుకోసం పొల్యూషన్ పాలసీ తీసుకురానున్నారు. దీని ఆధారంగా సర్టిఫికేట్ జారీ చేస్తారు. దీనికోసం కొత్త నిబంధనలతో కూడిన సర్టిఫికేట్ జారీ చేయబడుతుంది. దానికి మార్కులుంటాయి. ఆ స్కోర్ ఆధారంగా భారతదేశంలో వాహన స్క్రాపింగ్ విధానాన్ని మార్చాలి. వాహనాలు విడుదల చేసే కాలుష్యం ఆధారంగా వాహనాలను పారవేసే విధానాన్ని ప్రభుత్వం రూపొందించబోతోంది.